పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నెల్లూరు పట్టణంలో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో వైసీపీ నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ సమన్వయకర్త విజయసాయిరెడ్డి ఆ పార్టీకి చెందిన ఇతర ముఖ్య నేతలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వారితో కలిసి విందు చేశారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ముస్లిం సోదరులందరికీ పవిత్ర రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేశారు. రంజాన్ ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక పరివర్తన తీసుకొస్తుందని అన్నారు. అనంతరం ముస్లిం మత పెద్దలు నివాసం, కార్యాలయం నిర్మించుకునేందుకు స్థలం కావాలని, అలాగే నిర్మాణానికి సంబంధించి ఆర్థిక సహకారం అందించాలని విజయసాయిరెడ్డిని అభ్యర్థించారు. ఇందుకు ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని సీఎంతో చర్చించి అమలు జరిగేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నెల్లూరు సిటీ నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్తో కలిసి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, లోక్సభ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, ముస్లిం నాయకులు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు.
ముస్లిం సోదరులకందరికీ రంజాన్ మాసం సందర్భంగా మా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. రంజాన్ అన్నటువంటిది ఒక రే ఆఫ్ హోప్, ఒక ప్రాస్పరిటీ, ఒక అబండెన్స్ అనే దానికి చిహ్నంగా భావించవచ్చు. రంజాన్ అన్నటువంటిది ఒక స్పిరిచువల్ ట్రాన్స్ఫార్మేషన్ని ప్రతి ఒక్క మనిషిలోనూ కూడా తీసుకువస్తుంది అనడంలో సందేహం లేదు. రంజాన్ అన్నటువంటిది ఈ యొక్క ఇస్లాం 5 పిల్లర్స్ ఆఫ్ ఇస్లాం, 5 స్తంభాలుగా భావించబడేటటువంటి షహాదా, సలాత్, జకాత్, ఫాస్టింగ్ అండ్ పిలిగ్రిమేజ్, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి 5 పిల్లర్స్గా ఇస్లాంలో భావించబడతాయి. ఈ 5 పిల్లర్స్ లో ఫాస్టింగ్ అన్నటువంటిది రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా, చాలా అల్లా చాలా రివార్డింగ్గా, అల్లా దగ్గర నుంచి రివార్డింగ్గా భావించడం జరుగుతుంది. ఫాస్టింగ్ అన్నటువంటిది ఫజర్ అంటే డాన్, మొదట ఉదయం నుంచి మగ్రిబ్ అంటే సాయంకాలం వరకు, డస్క్ వరకు, ఉదయం నుంచి సాయంకాలం వరకు డ్యూరింగ్ అన్ని రోజులు కూడా రంజాన్ మాసంలో చాలా ఇంపార్టెంట్ రిచువల్ అసోసియేటెడ్ ఫెస్టివల్గా ఇది భావించబడుతుంది అన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఇంకా పవిత్రత, ప్యూరిఫికేషన్ అన్నదానికి, మనసును ప్రశాంతంగా పెట్టుకునేదానికి సెల్ఫ్ డిసిప్లిన్ ఈ రంజాన్ మాసం వల్ల ఈ యొక్క ఫాస్టింగ్ చేస్తున్న దానివల్ల, పిలిగ్రిమేజెస్, నేను చెప్పినటువంటి 5 పిల్లర్స్ వల్ల సెల్ఫ్ డిసిప్లిన్ అన్నటువంటిది కూడా వస్తూ ఉంటుంది. ఒక రంజాన్ మాసంలో ఒకరికొకరు ఫీలింగ్ ఆఫ్ టుగెదర్నెస్, మనకు మనము, మనమంతా ఒకటే అన్నటువంటి భావాన్ని ఇది పెంపొందిస్తుంది అన్నటువంటిలో అతిశయోక్తి లేదు అన్నటువంటి విషయం నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రంజాన్ సందర్భంగా నేను, అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు, బీదా మస్తాన్ రావు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు అందరం కూడా ఇఫ్తార్ విందుకి హాజరు కావడం, ఖలీల్ మా యొక్క అభ్యర్థి, సిటీ అభ్యర్థి, నెల్లూరు సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు కూడా ఈ యొక్క ఇఫ్తార్ విందుకు హాజరు కావడం జరిగింది. దువా పూర్తయింది. మత పెద్దలతో అన్ని విషయాల్ని కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. వారు జమాయితే ఇస్లాం దీనికి ల్యాండ్ని, అంటే వాళ్ళు మత పెద్దలు ఉండేదానికి, అక్కడ ఇల్లు కట్టుకునేదానికి, ఆఫీసు కార్యాలయం కోసం ల్యాండ్ని అడిగారు. ఆ కట్టుకునేదానికి కన్స్ట్రక్షన్ కోసం ఆర్థిక సహాయం కూడా అడగడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క మంచి కార్యాన్ని పూర్తయ్యేలా మేము కృషి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.